భూముల విలువను పెంచాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిద్దిపేట రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం నాయకులు రాజలింగం డిమాండ్ చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రియల్ ఎస్టేట్ సంఘం నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. ఇప్పటికే నత్తనడకలా సాగుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం భూముల విలువ పెంచడంతో పూర్తిగా డీలా అయిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. భూమి విలువలు ఏడు పాయింట్ ఐదు శాతం రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటుందని, భూమి విలువ పెరగటం ద్వారా రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెరుగుతుందని అన్నారు. దీనివల్ల భూముల అమ్మకాలు, కొనుగోలు పూర్తిగా నిలిచిపోయి తమ జీవితాలు రోడ్డున పడతాయన్నారు. ఇప్పటికైనా ఏడు పాయింట్ ఐదు శాతం ఉన్న రిజిస్ట్రేషన్ ఛార్జీలను మూడు శాతానికి తగ్గించి భూముల విలువలను అలాగే కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వ్యాపారులమంతా కలిసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్ర ప్రభు భూముల విలువలు పెంచాలనుకుంటుందో అది అత్యంత దుర్మార్గమైన చర్య. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈరోజు కుదేలై నడుస్తుంది. దాన్ని మరింత అణచివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం విలువ పెంచాలనడం దుర్మార్గం. వారి యొక్క ఉచిత పథకాలను నడిపించడానికి, గతంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారంపై ప్రజలపై ఏదైతే పెనుభారం మోపాలనుకుంటుందో అది అత్యంతమైన దుర్మార్గమైన చర్య. ప్రజలకు ఇచ్చేదాన్ని మళ్ళీ ప్రజల నుంచి దోచుకొని పెట్టాలని చూస్తుంది. ఈ యాభై వేల కోట్ల టార్గెట్తో ఇలా విలువలను పెంచాలని చూస్తుంది. ఇది ఖచ్చితంగా దుర్మార్గం. ఇది తగ్గించకపోతే, మూడు శాతానికి తగ్గించకపోతే, విలువలు పెంచినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా.